మారుమూల గ్రామంలో జన్మించి సివిల్స్లో 558వ ర్యాంకు సాధించి తల్లిదండ్రులతో పాటు తాను పుట్టిన గ్రామానికి పేరు తెచ్చారు నెల్లూరు సాయితేజ. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం చిలమత్తూరు గ్రామానికి చెందిన నెల్లూరు శ్రీనివాసులు సరస్వతి దంపతుల కుమారుడు నెల్లూరు సాయితేజ సివిల్స్లో 558లో ర్యాంకు సాధించారు. ఈ సందర్భంగా సాయితేజ కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. గ్రామంలోని ఆంకాల మాల్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు శ్రీనివాసులు సరస్వతి దంపతులు మాట్లాడుతూ తమ కుమారుడు సివిల్స్లో 558 ర్యాంకు సాధించడం సంతోషంగా ఉందన్నారు.
శ్రీనివాసులు, నెల్లూరు శ్రీనివాసులు. మా అబ్బాయి నెల్లూరు సాయి తేజ. ఆ అబ్బాయి మాది చిలమత్తూరు గ్రామం, నాయుడుపేట మండలం. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రభుత్వ పాఠశాలలోనే చదివినాడు, గొట్టిప్రోలు ప్రభుత్వ పాఠశాలలో. ఎందుకంటే మేము అప్పుడు అక్కడనే పనిచేస్తున్నాను నేను, అక్కడే ఫ్యామిలీ ఉండడం వల్ల అక్కడనే ఆయన చదువుకున్నాడు. చదువుకొని తర్వాత 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చిల్లకూరు ఎల్ఏపి స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత ఇంటర్మీడియట్ విజయవాడ శ్రీ చైతన్య కళాశాలలో చదువుకొని ఐఐటి హైదరాబాద్లో సీట్ రావడంతో బీటెక్ అక్కడ ఐఐటి హైదరాబాద్లో చేసినాడు. ఆ తర్వాత బిహెచ్ఈఎల్లో ప్రస్తుతం ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. గత 3-4 సంవత్సరాల నుంచి దీనికోసం అటెంప్ట్ చేసి 4 అటెంప్ట్లు చేసినాడు. చేసి ఈ సంవత్సరం మొన్న ఇంటర్వ్యూలు జరిగినటువంటి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో 558వ ర్యాంక్ని సాధించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా రావడం, ఒక మారుమూల పల్లెటూరులో పుట్టి ఈ స్థాయికి చేరడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఇది మాకే కాదు, మా ఊరికి కూడా ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే చాలా మారుమూల గ్రామం మాది. ఈ మారుమూల గ్రామం నుంచి ఆ స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగడం అనేది చాలా స్ఫూర్తివంతమైనటువంటి, రాబోయే తరాలకు కూడా చాలా స్ఫూర్తిని కలిగించేటటువంటి విషయంగా నేను భావిస్తున్నాను.
నా పేరు సరస్వతి, మాది చిలమత్తూరు గ్రామము. ఈ మారుమూల గ్రామంలో నా కొడుకు ఇంత మంచి స్థాయిలో మంచి ర్యాంకు తీసుకుని వచ్చి సివిల్స్ సాధించినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.